ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. 28వ రోజు త్రయోదశి. స్నానము. తెల్లవారుజామునే భగవన్నామ స్మరణంతో కార్తీక స్నానం చేయాలి. ఈరోజు సూర్యనామాలు చదువుకుంటూ సూర్య నమస్కారాలు చేయాలి. నిషిద్ధమైనవి. సాధ్యమైనంత వరకు కార్తీక మాసంలో మాంసాహారాన్ని మాత్రం విసర్జించాలి. కృత్రిమ ఆహారం, నీచ ఆహారం స్వీకరించరాదు. దీపం, పూజ, నైవేద్యము. స్నానానంతరం ఈ పూట సూర్య నమస్కారాలకు ప్రత్యేకత ఉంది. 28వ రోజు స్నానానంతరం సూర్యభగవానుడికి నమస్కారం చేసేటటువంటి వారు ఆరోగ్యం పొందుతారు. రాగి, మట్టి, వెండి, బంగారాలు ఏదో ఒక పాత్ర తీసుకొని అందులో నీళ్లు పోయాలి. అందులో కొన్ని రకాల పువ్వులు వేయాలి. చామంతి కానీ, బంతి కానీ, గన్నేరు, మందార, పాటలీ పుష్పాలు, వీటిలో ఏ పువ్వులైనా సరే తీసుకోవాలి. అన్నీ దొరికితే అన్నీ వేయాలి. కనీసం కొన్ని పువ్వులు వేయాలి. ఈ పువ్వులు కలిసిన నీటిని రెండు చేతులతోటి తీసుకుని 3 పర్యాయాలు ఈరోజు స్నానానంతరం సూర్యభగవానుడికి చూపిస్తూ అర్ఘ్యమివ్వాలి. సంధ్యావందనం చేసే అలవాటు ఉన్నవాళ్లైతే గాయత్రీ మంత్రపూర్వకంగా ఇవ్వాలి. సంధ్యావందనం అలవాటు లేకపోతే సూర్యభగవానుడి నామములు ఓం సూర్యాయ నమః, ఓం ఖగాయ నమః, ఓం పూషాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ప్రచండాయ నమః, ఓం కశ్యపాత్మజాయ నమః ఏదో ఒక నామం ఉచ్చరిస్తూ అర్ఘ్యమివ్వాలి. ఈ నెల్లాళ్ళు పవిత్రమైన సాత్విక ఆహారం తీసుకున్న వాళ్లకి భగవంతుడైన ఈశ్వరుడి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఆవు పాలు, పంచదార, తేనె నీటితో కలిపి అభిషేకం చేయాలి. 3 కొబ్బరికాయలు కొట్టి నైవేద్యం పెట్టాలి. దానములు. కార్తీక మాసం దీపదానం విశేష ఫలితాన్నిస్తుంది. ఈరోజు చిన్నపిల్లలకి అన్నదానం చేయడం చాలా మంచిది. 28వ రోజు ఈశ్వరుడు బాలుర రూపంలో తిరుగుతాడు. పసి బాలుర రూపంలో దొరుకుతాడు. 11 సంవత్సరాలు లోపు ఉండేటువంటి వాళ్ళందరూ కూడా భోజనానికి, పూజకి పనికొస్తారు. భోజనం ఎవరికైనా పెట్టవచ్చు.
ఈరోజు స్వయం పాకదానం ఇవ్వాలి. కథ: కార్తీక మాస మహిమ. దాన ఫలితము: అభిషేకం వలన అకాల మృత్యువు పొందిన పిల్లలకు సద్గతులు కలుగుతాయి. స్తోత్రము: శివకేశవులను సమానంగా చూడాలి. కొబ్బరికాయ నైవేద్యం వల్ల అనుకున్న పనులు అవుతాయి. దేవాలయ దర్శనం ప్రదక్షిణ. శివలింగానికి కాని, నర్మదా బాణలింగానికి కాని, లేదా గుళ్ళో ఉన్న లింగం కాని ఏదో ఒకదానికి పంచదార, ఆవు పాలు కలిపి అభిషేకం చేయాలి. 108 బిల్వపత్రాలతో శివుని అష్టోత్తర శతనామాలతో శివలింగానికి పూజ చేయించి యథాశక్తి అర్చకుడికి దక్షిణ ఇవ్వాలి. ఆవు పాలతో, పెరుగుతో, తేనెతో, పంచదారతో, ఇంకా ఏమైనా దివ్య ద్రవ్యాలు, పుష్పరసాలు, ఫలరసాలు ఉంటే వాటితో అభిషేకం చేయాలి. ఈరోజు ఈశ్వరుడికి 3 కొబ్బరికాయలు కొట్టేటటువంటి వారికి రాబోయే కాలంలో పనులలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. హరి ఓం నమఃశివాయ.